Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
నమస్కారం. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సింహరాశి వారికి గురు వృషభ రాశి సంచార ఫలితాలు ఎలా వస్తాయి మనం ఈరోజు తెలుసుకుందాం. వృషభ రాశిలోకి రేపు మనకి మే 1వ తేదీ బుధవారం అష్టమ తిథి రోజు సంచారం జరగడం జరుగుతుంది. అయితే సింహరాశి వారికి గురువు పంచమాధిపతి అవుతాడు, అలాగే అష్టమాధిపతి కూడా అవుతాడు. సో పంచమం అష్టమం కాకపోతే గురు రవి ఇద్దరు మిత్రులు కాబట్టి మనం అష్టమం అంతగా పట్టించుకునే అవసరం లేదు, ఇగ్నోర్ చేయొచ్చు అనమాట. కానీ మనకి గురువు ఎక్కడ సంచారిస్తున్నాడు? వృషభ రాశిలోకి సంచారిస్తున్నాడు. గురువు వృషభ రాశి సింహరాశి వారికి ఏమైపోతుంది అంటే అది శుక్రరాశి, శుక్రుడు రాశి వృషభ రాశి వారికి, సింహరాశి వారికి వృషభ శుక్రుడు కదా ఆధిపత్యం చెందేది. సో శుక్రుడికి రవికి అంతగా పడదు. సో గురువు ఏమన్నా ఫలితాలు ఇవ్వాలి అంటే శుక్రుడిని అడిగి రవికి ఫలితాలు ఇవ్వబోతున్నాను, ఇవ్వాలా లేదా అనేది కొద్దిగా ఆచితూచి ఇవ్వడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవరో శత్రువు ఇంట్లో ఉన్నాం, ఎవరో ఇంట్లో ఉన్నాం, ఆ ఇంట్లో ఇంటి యజమాని శత్రువు వచ్చాడు. శత్రువు వస్తే ఆ ఇంటి యజమాని పర్మిషన్ తీసుకోకుండా మనం ఏమి ఇవ్వలేం కదా. శత్రువు వస్తే ఆ ఇంటి యజమానికి శత్రువే అవుతాడు కాబట్టి మనం అంత తొందరగా ఇవ్వలేం కూడా. సో ఇంటి యజమాని ఎక్కడైనా బయటకు వెళ్ళాడు, ఎక్కడైనా వెళ్ళాడు అని అన్నప్పుడు అప్పుడు మనం ఇస్తాం కాబట్టి సో అలా ఉంటుంది అనమాట గురు సంచారం వృషభ రాశి వాళ్ళకి తొందరగా మంచి ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఇది చెప్పా కదా, శుక్రుడిని పక్కన పెట్టి శుక్రుడు ఏమన్నా ఎప్పుడన్నా అస్తంగత్వం పొందినప్పుడైనా, లేకపోతే శుక్రుడు ఏదన్నా శత్రు రాశి సంచారం ఈ ఒక సంవత్సరం ఉంటాడు కదా, 2024 మే నుంచి 2025 మే దాకా ఉంటాడు కాబట్టి ఈ సమయంలో ఫలితాలు అయితే ఇస్తాడు. అయితే ఏ ఏ రాశులు దృష్టిలు కూడా చూసుకున్నట్టయితే మనకు సింహరాశి వారికి ద్వితీయం అవుతుంది కన్యా రాశి. కన్యా రాశిని చూస్తాడు, అలాగే వృశ్చిక రాశిని చూస్తాడు, అలాగే మకర రాశిని చూస్తాడు. వృషభంలో ఉన్న గురువు కాబట్టి ఈ రాశులు వీరికి సింహరాశి వారికి ఏమవుతాయి అంటే సింహరాశి వారికి కన్యా రాశి ద్వితీయ రాశి అవుతుంది, అలాగే వృశ్చిక రాశి చతుర్థం అవుతుంది. అలాగే మకర రాశి షష్ఠ రాశి అవుతుంది. కాబట్టి ఈ ఫలితాలన్నీ సింహరాశి వారికి ఎలా ఉంటాయి మనం చూస్తాం. ఇప్పుడు ద్వితీయం అవుతుంది కాబట్టి సింహరాశి వారికి ఎక్కడన్నా లావాదేవీల్లో ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టారు, స్టాక్ ఎక్స్చేంజ్లో అయినా, లేకపోతే ఎవరికన్నా డబ్బులు ఫైనాన్స్ కోసం అని ఇచ్చారు, లేకపోతే చిట్ ఫండ్స్ ఇవి అని అంటాం కదా, ఇలాంటి వాటిల్లో లావాదేవీల్లో మటుకు చక్కటి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే అది కన్యా రాశి అవుతుంది వీరికి. సింహరాశి వారికి కన్యా రాశి అవుతుంది కాబట్టి కన్యా ట్రేడింగ్కి, బిజినెస్కి, డబ్బులకి, లావాదేవీలకి చాలా మంచి అనుకూలమైన రాశి కాబట్టి మంచి ఫలితాలు ఇస్తాడు అక్కడ మాత్రం మటుకు ఇది కన్యా రాశి. సో ద్వితీయ ఫలితాలు అటు కుటుంబ వృద్ధి, వ్యాపార వృద్ధి, డబ్బులు లావాదేవీలు, లేదా వారికి వివాహ యోగం, ఇలాంటివి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి సింహరాశి వారికి గురువు కర్కాటక రాశి సారీ కన్యా రాశిని చూస్తాడు కాబట్టి చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే చతుర్థమైన వృశ్చికాన్ని కూడా చూస్తాడు కాబట్టి వీరికి కూడా విద్యార్థులకి మంచి విద్య లభించడం, అలాగే మంచి ఉన్నత విద్య అని అనుకునే వారికి, విదేశీ యానం చేయాలి అని అనుకున్న వారికి, విదేశీ యానంలో అక్కడే మంచి యూనివర్సిటీస్ కావాలి అని అనుకున్న వారికి కొద్దిగా ఓల్డ్, ఎందుకంటే వృశ్చిక రాశి ఇన్ జనరల్ ఏంటంటే కొన్న కోణాలు అలాంటి రాశి, జన సంచారం ఎక్కువ లేని రాశి వృశ్చిక రాశి కాబట్టి మంచి బ్రాండెడ్ కాకపోయినా కానీ ఓల్డ్ ఏన్షియంట్ యూనివర్సిటీస్ అని అంటాం కదా, సో అలాంటి యూనివర్సిటీస్లో ఈ విద్యార్థులకి విద్య లభించడం, చిన్నపిల్లలకైనా కూడా చాలా ఓల్డ్ స్కూల్స్లో కానీ చాలా పేరు పొందిన స్కూల్స్లో వీరికి సీట్ దొరకడం, ఇలాంటి అవకాశాలు ఈ గురువు చూస్తున్నాడు కాబట్టి, వృశ్చిక రాశిని చూస్తున్నాడు కాబట్టి సింహరాశి వారికి చతుర్థం అవుతుంది కాబట్టి ఆ ఫలితాలు మనకి ఇస్తారనమాట. అలాగే చతుర్థం స్థలాలకు కూడా కారకం. అలాగే కుజరాశి, అది కుజుడు స్థలాలకి, కన్స్ట్రక్షన్కి, వీటికి అన్నిటికీ కారకం కుజుడు కాబట్టి అక్కడ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు అనమాట. ఏంటంటే ఇల్లు కొనుక్కోవాలనుకున్న వారికి లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వారికి మంచి ల్యాండ్స్ దొరకడం. కాకపోతే ల్యాండ్స్ అంటే మనము ఇటు సిటీలో అట్లాంటివి దొరకడం చాలా కష్టం, కొద్దిగా సిటీ అవుట్స్కట్స్లో దొరికే అవకాశాలు. ఆ ల్యాండ్స్ వీరేమన్నా ఏమంటారు ప్లాట్స్ లాగా చేసుకోవటానికి చాలా మంచి అవకాశం ఈ సంవత్సరం మొత్తం ఉంటుందన్నమాట. అలాగే ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అని అనుకునే వారికి కూడా, ఇల్లు కట్టుకోవాలి అని అనుకునే వారికి కూడా చాలా బాగుంటుంది ఈ సంవత్సరం మొత్తం. కానీ వీరికి అనుకూలమైన ప్లేస్లో అన్నా లేకపోతే మంచి సిటీ సెంటర్లో అలా దొరికే అవకాశాలు కొద్దిగా తక్కువ ఉంటాయి. మొత్తం ఏదో మారుమూల ప్లేస్లో దొరుకుతుంది అన్నట్టు కాదు. కాకపోతే సిటీ సెంటర్లో బాగా జన సంచారం ఎక్కువ జరిగే ప్లేసెస్లో కాకుండా సిటీ అవుట్స్కర్ట్స్లో కొద్దిగా దూర ప్రాంతాల్లో లభించే అవకాశాలు చాలా చక్కగా ఉంటుంది. ఇల్లు కూడా కట్టుకునే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట వీరికి. అలాగే వీరికి మకర రాశి షష్టం అవుతుంది వీరికి సింహరాశి వారికి. కాబట్టి షష్టాధిపతి ఫలితాలు, అది మకర రాశి, ఇంకోటి శని రాశి కాబట్టి రవికి శనికి పడదు. సో వీరికి కొద్దిగా స్వల్ప అనారోగ్యం అనుకుంటాం కదా మనకి. షష్టం ఏంటంటే రుణ రోగ శత్రు. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కడన్నా ఈ రుణాలు లోన్స్ తీర్చడంలో కొద్దిగా ఇబ్బంది, లేదా దీర్ఘకాలిక రోగం రావటం, లేదా శత్రు బాధ ఈతి బాధలు ఎక్కువగా రావటం ఈ సింహరాశి వారికి జరిగే అవకాశాలు, పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి అది శని రాశి అయిపోయింది. అలాగే సింహరాశి వారికి అంత చక్కటి ఫలితాలు అయితే ఇవ్వడు అక్కడ సో అవి కూడా ఉన్నాయి కాబట్టి కొద్దిగా పరిహారాలు మటుకు ఖచ్చితంగా చేసుకోవాలి సింహరాశి వారు. అదేంటంటే ఆదివారం అంటే మనకి భానువారం అని కూడా అంటాం, సండే అంటాం. సో సండే గురు సంబంధిత వస్తువులు ఏమన్నా, అలాగే సూర్య ఆరాధన, ఉద్యోగ అవకాశాలు, షష్టం ఉద్యోగం కూడా అవుతుంది కాబట్టి కర్మ కారకుడు కూడా శని అవుతాడు కాబట్టి ఉద్యోగంలో కొద్దిగా ప్రమోషన్స్ అలాంటివి ఏమన్నా కూడా కొద్దిగా డీలే అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం, అలాగే ఏమంటారు మనకి గురు సంబంధిత వస్తువులు ఏదైనా పువ్వు, పసుపచ్చ పూలు లేదా నారింజ పండ్లు, అలాగే అరటిపళ్ళు, మామిడి పళ్ళు, ఇవన్నీ కూడా మనకి ఆదివారము గురువారం ఈ రెండు వారాల్లో చేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. అలాగే సూర్య ఆరాధన మటు ఖచ్చితంగా చేసుకోవాలి ఈ సింహరాశి వారు ఉద్యోగం కావాలి అని అనుకునేవారు, లేకపోతే దీర్ఘకాలికమైన రోగాలు వస్తున్నాయి, లేదా ఈతి బాధలు అంటే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి అని అనుకునేవారు ఖచ్చితంగా సూర్యారాధన, అటు దత్తక్షేత్ర దత్త పారాయణం చదువుకోవడం, దత్తక్షేత్రాలు గురువారాలు లేదా ఆదివారాలు చేసుకుంటే మటుకు చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడనమాట.